Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 21వ వచనము. కీడు వలన జయింపక మేలు చేత కీడును జయింపుము. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక దినములు అడుగు పెట్టడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు మేము చేసేటువంటి ప్రతి పనిపై నీ దృష్టి ఉంచు ప్రభువా. రాకపోకలయందు తోడుగా ఉంటండి. నీవిచ్చిన ఆరోగ్యం కొరకు, నీవిచ్చినటువంటి కుటుంబం కొరకు, నీవిచ్చినటువంటి సంఘము కొరకు ప్రభువా, నీవిచ్చిన జ్ఞానము కొరకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. క్రైస్తవులమైన మేము నీ మనస్సు కలిగి ఈ లోకములో మంచి సాక్ష్యము కలిగి ఇతరులను ఆకర్షించడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కీడు వలన జయింపక మేలు చేత కీడును జయించుము. ఎంత మంచి మాట అండి. ప్రభువారు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, అదే సమయంలో నీ శత్రువుని సహితము ప్రేమించమని చెప్పారు. నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థించమని చెప్పారు. ప్రభునందు ప్రియులారా, అటువంటి మనసు ఎవరికి వస్తుందంటే యేసుక్రీస్తు ప్రభువారి మనసు ఎవరైతే కలిగి ఉంటారో వారు మాత్రమే అలా చేయగలుగుతారు కదూ. 1999లో గ్రహాం స్టెయిన్స్ గారు ఆస్ట్రేలియా బృందం వారు ఒరిస్సా దేశానికి వచ్చి, బృందం అంటే బృందం కాదు, వారి కుటుంబం ఆస్ట్రేలియా దేశానికి వచ్చి కుష్ఠులు రోగులకు మంచి పరిచర్య చేశారు. వారు చిన్న హాస్పిటల్ కట్టి అక్కడ అనేక మంది పేదవారికి ఉచిత వైద్యం చేస్తూ కుష్ఠరోగులను బాగు చేస్తూ అలాగే అక్కడ సువార్తను ప్రకటిస్తున్నటువంటి సందర్భంలో అక్కడ కొంతమంది దుండగులు ఒక రాత్రి ప్రార్థనకు వెళ్ళి వస్తూ ఉంటే కారులో ఉన్నవారిని పైన కర్రలు వేసి పెట్రోలు వేసి దహనం చేసిన సందర్భం మన అందరికీ తెలుసు. ఆ కారులో ఇద్దరు పిల్లలు ఉన్నారు, మరి ఆయన కూడా ఉన్నారు. ఇద్దరు పిల్లలను కూడా బయటికి తీయమంటే వాళ్ళు ఒప్పుకొనకుండా బయటికి ఆయన నెట్టేస్తే మళ్ళీ కారులో వేసి తగలబెట్టినటువంటి సంఘటన ఇప్పటికీ మనం మర్చిపోలేం కాదు. అది జరిగిన తర్వాత గ్రాహమ్స్ గారి భార్య కోర్టులో నిలబడి, అమ్మా, నీ భర్తను బిడ్డలను ఈ విధంగా చంపిన వారికి ఏ శిక్ష విధించాలి లేదా నీ సాక్ష్యం ఏంటి అని అడిగినప్పుడు ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, అంటే వాళ్ళు అడిగిన ఉద్దేశం ఏంటంటే ఆవిడ ఏదైనా క్షమాభిక్ష పెడుతుందా అన్నట్లుగా అడిగారు. ఎందుకంటే ప్రూఫ్లన్నీ ఉన్నాయి కాబట్టి కోర్టు వారు శిక్ష విధించవచ్చు. ఆమె చెప్పిన సమాధానం ఏంటంటే, నా ప్రభువు క్షమించమన్నారు కాబట్టి అతన్ని క్షమించి విడిచిపెట్టండి అని చెప్పినప్పుడు ఆ గూండాలకు సంబంధించినటువంటి మరి ప్రధాన నాయకుడైనటువంటి తారాసింగ్ను ఆమె క్షమించిందంటే కోర్టు వారు నివ్వెర్రపోయారు. ఆమె మాటలు విని అతన్ని క్షమించారు. ఎప్పుడైతే అతను క్షమించబడ్డాడో అతడు, నేను ఎంత ద్రోహం చేశానే, ఈమెకు ఇంత గొప్ప మనసు ఎక్కడి నుంచి వచ్చింది అని వెంటనే అతడు పశ్చాత్తాపం పొంది మారు మనసు పొంది ప్రభును తెలుసుకున్నట్లుగా రాశారు మీడియాలో. ప్రభునందు ప్రియులారా, వాస్తవానికి అతను తన కుటుంబానికి కీడే చేశాడు. కానీ ఆమె కీడుకు ప్రతి కీడు చేయలేదు, ఆమె మేలు చేసింది. మేలు చేసి ఆమె ఏం జయించిందంటే ఒక ఆత్మను జయించింది. అతడు తన తప్పును తెలుసుకుని మారు మనసు పొందాడు. ప్రభునందు ప్రియులారా, ఇదే యేసుక్రీస్తు ప్రభువారికి ఉండేటువంటి మంచి మనస్సు. అటువంటి మనస్సు మనము కలిగి ఉందామా? తద్వారా అనేక మంది అన్యులను వెలుగులోనికి నడిపిద్దాం. అటువంటి కృప ఈ వాక్యమును చిన్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.